ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన అమ్మ దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని, సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి అమ్మవారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు అమ్మవారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి ఈరోజు నీ తలరాతనే మార్చే ఒక చిన్న కథను చెప్తాను. విన్న ఇరవై నాలుగు గంటల్లోనే నువ్వు అదృష్టాన్ని చూస్తావు, అద్భుతాన్ని చూస్తావమ్మా. ఈ శుక్రవారం రోజున నిర్లక్ష్యం చేయకుండా అని చెప్పి అమ్మవారైతే గొప్ప సందేశాన్ని మనకు అందించాలి అనుకుంటున్నారు ఫ్రెండ్స్. మరి అమ్మవారి యొక్క సందేశంలో ఉండే ఆంతర్యం ఏమిటో మనం పూర్తిగా కనుక గ్రహించాలి అంటే కనుక ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా స్వయంగా అమ్మవారి మాటల్లోనే ఉంటుంది కనుక వీడియోని చివరి వరకు కూడా చూస్తేనే మనకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక చూసి వెళ్ళే వాళ్ళందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం అయితే స్టార్ట్ చేయండి. దానికంటే ముందుగా శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అక్క, ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాం. మీ సందేశాలు మాకు ఎంతగానో ఊరటను కలిగిస్తూ ఉన్నాయి. పదే పదే మీరు అమ్మవారి గురించి చెప్తూ ఉంటే నిజంగా మేము ఎన్నో జీవితంలో ఎన్నో రకాల కష్ట సమయాల్లో ఉన్నప్పుడు ఆదుకొని కష్టం నుంచి మమ్మల్ని అమ్మవారు బయటపడవేసి ఈరోజు ఈ పరిహారాల వలన మేము జీవితంలో ఎంతో ముందడుగు వేస్తూ ఉన్నామక్క. అలాగే మాకు మంచి జరుగుతూ ఉన్నది, మా కోరిక అనేది నెరవేరుతూ ఉంది. మా జీవితంలో ఎటువంటి సమస్యలు లేకుండా మేము అమ్మవారి ఆశీస్సులతో చాలా ఆనందంగా ఉన్నాము అని చెప్పి ఫోన్స్ చేసి కూడా చాలామంది చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి మీకు అంతగా ఆనందాన్ని అమ్మవారు ఇస్తున్నప్పుడు అమ్మవారికి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోతూ ఉన్నారండి. ప్లీజ్ అండి, మీ సపోర్ట్ నాకు ఎంతగానో అవసరం. అంత మాత్రమే కాదు ఫ్రెండ్స్, మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేను అమ్మవారి గుడికి వెళ్తాను కదా, అప్పుడు తప్పకుండా మీ పేరున అర్చనైతే చేయించుతాను. తప్పకుండా ఈరోజు అమ్మవారు మనకు ఏవి సందేశం ఇవ్వబోతున్నారో కనెక్ట్ అయ్యి చక్కగా అవి విని అమ్మవారు చెప్పింది చెప్పినట్టుగా వెయ్యి శాతం వందకి వెయ్యి శాతం మనకు మంచి రిజల్ట్ అనేది కనపడుతుందన్న నమ్మకంతో అయితే సందేశాన్ని వినడం ప్రారంభించండి. మీ జీవితంలో మీకు జరిగిన అనుభవాలను, సంతోషాన్ని నాకు షేర్ చేయండి. అమ్మవారి సందేశాన్ని వెంటనే విని తెలుసుకుందామా మరి. ఎప్పుడు కూడా మీరు జీవితంలో కనుక అమ్మవారు ఏమి చేసినా సరే మన జీవితానికి ఇప్పుడు ఏ సందేశం ఇచ్చినా కూడా మన తలరాతనే మార్చేయడానికి మీ ముందుకు వస్తున్నానమ్మా అని చెప్పి అమ్మవారైతే ఈ చిన్న కథతో నీ జీవితంలో అసలు నీకు ఇప్పుడు ఏం జరుగుతుందో పూర్తిగా అర్థమవుతుంది. వీడియోని ఎక్కడా కూడా నువ్వు వదిలిపెట్టకుండా చూడమ్మా, పూర్తిగా వినమ్మా, అప్పుడే నీకు అర్థమవుతుంది. ఇది అర్థమైన ఇరవై నాలుగు గంటల్లోనే నువ్వు అద్భుతాన్ని చూస్తావు తల్లి అని చెప్పి అమ్మవారు అయితే ఈ చిన్న కథను మనకు వినిపించబోతూ ఉన్నారు ఫ్రెండ్స్. ఒక రాజ్యం, రాజ్యము అన్న తర్వాత మహారాజు గారు మహారాణి గారు ఉంటారు. అలాగే ఈ రాజ్యంలో కూడా రాజు రాణి ఇద్దరు కూడా ఉన్నారు. రాజు రాణి ఎంతో ఇష్టపడి ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఇప్పుడు ఒకే గదిలో ఉంటారు. ఒకే గదిలో ఉన్నా కూడా కొన్ని సంవత్సరాల నుంచి వాళ్ళు దూరంగా ఉంటున్నారు. మాట మాట లేదు. ఇద్దరికీ కూడా ఆ ఎడబాటు వచ్చి చాలా సంవత్సరాలు అయిపోయింది. అయితే మహారాజు గారు అనుకుంటూ ఉంటారు, పెళ్ళి కాకముందు చాలా సంతోషంగా ఉండేవాళ్ళము, పెళ్ళి అయిన తర్వాత నుంచి కూడా తను ఏది కూడా మాట్లాడడం లేదు, పదే పదే నేనే ఎందుకు మాట్లాడాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ మహారాణి గారు ఏమనుకుంటూ ఉంటారంటే, సాయంత్రం అయ్యేసరికి రాజుగారికి నేను గుర్తుకు వస్తాను, నేనంటూ ఒకదాన్ని ఉన్నాను అని చెప్పి అసలు రాజుగారికి నేను గుర్తు ఉండను తెలుస్తూ ఉంటుంది. పగలల్లా తిన్నాను, పడుకున్నాను, ఏది కూడా నన్ను పట్టించుకోరు. పెళ్ళి కాకముందే బాగుండేది, అసలు ఈయన్ని పెళ్లి చేసుకున్న చేసుకోకుండా ఉంటే ఇంకా సంతోషంగా ఉండేదాన్నేమో అని చెప్పి మహారాణి గారు అయితే అనుకుంటూ ఉంటారు. ఒకరోజు రాజుగారు ఆలోచించుకుంటారు, మహారాణిని సంతోషంగా చూసి చాలా సంవత్సరాలు అయిపోయింది, మహారాణిది పుట్టినరోజు వస్తుంది కదా, పుట్టినరోజుకు తనకు ఆశ్చర్యపడేలాగా తను సంతోషపడేలాగా ఒక బహుమతినైతే ఇద్దాము అని చెప్పి అనుకుంటారు. ఇక గుర్రం మీద స్వారీ చేసుకుంటూ తను ఒక రాజ్య పర్యటనకై బయలుదేరుతూ ఉంటారు. దారిలో ఒక శిల్పకారుడి యొక్క ఇంటి దగ్గర ఆగుతారు మహారాజు. ఆగి అక్కడ ఉన్న శిల్పాలన్నింటినీ కూడా చూసి ఒక్కొక్క శిల్పంలో కూడా ఇది శిల్పమా లేక మనిషి ఉన్నారా అని ఒక జీవం ఉన్న శిల్పంలాగా అనిపిస్తూ ఉంటుంది. ఆ శిల్పాలను చూసి చాలా సంతోషపడిపోతారు. ఈసారి పుట్టినరోజుకు బహుమతిగా తన యొక్క శిల్పాన్నే, అంటే మహారాణి యొక్క శిల్పాన్నే తనకు బహుమతిగా ఇస్తే తను చాలా సంతోషపడుతుందేమో, ఆ శిల్పాన్ని ఇచ్చి చూద్దాము అని చెప్పి లోపలికి వెళ్ళి శిల్పకారుడితో మాట్లాడతారు. మా దేవి యొక్క పుట్టినరోజు వస్తుంది, మా దేవి యొక్క ఫోటోని నీకు ఇస్తాను, అచ్చం అలాగే తనకు ఒక మంచి శిల్పాన్ని తయారు చేసి ఇవ్వాలి. ఆ శిల్పం చూసిన తరువాత మహారాణి పెదవుల మీద చిరునవ్వు రావాలి, తను సంతోషపడిపోవాలి, అంత ఆనందంగా ఉండాలి తను అని చెప్పి చెప్తారు. దానికి శిల్పకారుడు, సరే రాజుగారు, మీరు చెప్పినట్లుగానే నేను ఆ శిల్పాన్ని చెక్కుతాను అని చెప్తారు. కానీ శిల్పాన్ని చూసి మాత్రం మహారాణి కనుక ఏడ్చినా బాధపడినా అసలు ఆ శిల్పం రూపు అనేది సరిగా లేకపోయినా సరే కానీ నేను ఒప్పుకోను, నీ ప్రాణాలైనా సరే కానీ తీసివేస్తాను అని చెప్పి మహారాజు ఆ శిల్పకారుడితో అంటారు. అప్పుడు ఆ శిల్ప ఆ మహారాజుతోటి ఆ శిల్పకారుడు అంటాడు, సరే రాజుగారు అని చెప్పి అంటాడు. ఇక శిల్పం కనుక బాగుంటే నువ్వు ఎంత డబ్బు కావాలి అంటే, లేదా ఎన్ని బంగారు నాణ్యాలు కావాలి అంటే అన్నీ ఇస్తాను, నీకు గుర్తుంచుకొని సరిగ్గా చక్కగా చెయ్యి అని చెప్పి వెళ్తారు. ఇక రాజుగారి దగ్గర అయితే మాట ఇచ్చాడు కదా శిల్పకారుడు. ఇక అప్పటి నుంచి ఆ శిల్పకారుడి మనసులో టెన్షన్ అనేది మొదలవుతుంది. ఆ టెన్షన్ మొదలై కొంచెం బాగోకపోతే మహారాజు నా ప్రాణాలు తీసేస్తారేమో, కానీ నేను అన్నింటికీ కూడా ఎంత అందంగా చెక్కాను, కానీ మరి ఈ మహారాణి శిల్పాన్ని ఎందుకు చెక్కలేను చెప్పు అని చెప్పి తన మనసుకు తను సరి ధైర్యం చెప్పుకుంటారు. నేను ఇన్ని శిల్పాలు చక్కగా చెక్కాను కదా, ఇదొక్కటి మాత్రం నేను ఎందుకు చెక్కలేను అని తన మనసులో చెప్పుకున్న తర్వాత తన మనోవ్యాధిని అయితే చక్కగా, ఒకవేళ బాగోలేదనుకో నా ప్రాణాలు తీస్తారు కదా, నా ప్రాణాలు తీస్తే నా కుటుంబం ఎలా బ్రతుకుతుంది, నా భార్య బిడ్డలు ఎలా బ్రతుకుతారు అని చెప్పి ఈ ఆలోచనతో నాలుగైదు రోజులు గడిచిపోతుంది. ఒకరోజు రాత్రి శిల్ప కళాకారుడు తన భార్యను పిలిచి, ఏమోయ్ నేను మహారాజు గారికి మహారాణి శిల్పాన్ని చెక్కిస్తాను అని చెప్పి ఒప్పుకున్నాను. ఆ శిల్పం కనుక సరిగా రాకపోతే కనుక రాజుగారు నా ప్రాణాలను తీసివేస్తాను అని చెప్పి చెప్పారు. ఒకవేళ నా ప్రాణాలు తీసివేసినా సరే కానీ నువ్వు బిడ్డలను జాగ్రత్తగా చూసుకో, నువ్వు ఏమాత్రం కూడా బాధపడకు, కష్టపడి పని చేసుకుని బిడ్డల్ని ఆనందంగా చూసుకో, నేను మధ్యలోనే పోతాను కదా అని చెప్పి ఏవేవో మాటలు మాట్లాడుతూ ఉంటారు. అలా మాటలు మాట్లాడుతూనే ఆ రాత్రి గడిచిపోతుంది. ఉదయాన్నే శిల్పకారుడి ఇంటికి ఆ భిక్ష అతను శిల్పకారుడు సన్యాసి రూపంలో ఒక అతను వస్తారనమాట శిల్పకారుడి ఇంటికి. గురువుగారే భిక్షాటన చేసుకుంటూ వస్తూ ఉంటారు. ఓ అమ్మ తర్వాత భిక్షాందేహి అని చెప్పి శిల్పకారుడిని అడుగుతారు. అప్పటికే రాత్రంతా బాధల్లో ఉన్న శిల్పకారుడు ఆ బాధలో ఉన్న మొహాన్ని పెట్టుకుని బయటకు వెళ్ళి ఆ సన్యాసికి భిక్షం ఇస్తారు. అన్నమాట ఆ విధ ఆ విధంగా బాధలో ఉన్న శిల్పకారుడు యొక్క మొహాన్ని చూసి ఆ సన్యాసి ఏమంటారు అంటే, నాయనా, జీవితంలో కష్టాలు అనేవి ఎప్పుడూ ఉండవు. కష్టాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అలాగే సుఖాలు కూడా వస్తూ ఉంటాయి. చిన్న చిన్న వాటిని చూసి భయపడితే ఎలా చెప్పు అని చెప్పి అంటారు. అప్పుడు దానికి ఆ కళాకారుడు, శిల్పకళాకారుడు ఏమంటారు అని అంటే జరిగిందంతా కూడా చెప్తారు. దానికి అప్పుడు ఆయన చెవిలో ఆ సన్యాసి కళాకారుడికి ఒక మాట చెప్తారు. ఆ మాట విన్న తర్వాత చాలా బలం వచ్చేస్తుంది కళాకారుడికి, మానసిక బలం. ఇక ఆ శిల్ప కళాకారుడు ఆ యొక్క మాట విన్న తర్వాత రాజమందిరానికి బయలుదేరతాడు. రాజమందిరానికి బయలుదేరి మహారాజు గారి దగ్గరికి వెళ్ళి అతన్ని చూసి, మహారాజు ఏంటి కళాకారుడు అంటే చెప్పిన దానికంటే ముందే వచ్చేసావు, ముందే శిల్పాన్ని సిద్ధం చేసేసావా, నన్ను ఆశ్చర్యపరచడానికి ముందుగానే వచ్చేసావా, సరే ఎక్కడా ఆ శిల్పం అని చెప్పి అడుగుతాడు. అప్పుడు కళాకారుడు, లేదు మహారాజా, నేను ఇంకా శిల్పాన్ని చెక్కలేదు, కానీ మీరు అనుకున్న దానికంటే ఒకరోజు ముందే శిల్పం మీ ముందు మా రాజమందిరంలో ఉంటుంది.
దానికంటే ముందు అసలు మహారాణితో నేను రెండు మాటలు మాట్లాడాలి. ఆ రెండు మాటలు కూడా శిల్పం అందంగా రావడానికి ఉపయోగపడతాయి. మీరు అనుమతి ఇస్తే నేను మహారాణి గారితో మాట్లాడతాను అని చెప్పి శిల్పకారుడు అడుగుతాడు. దానికి రాజుగారు అనుమతి కూడా ఇస్తారు. ఇక రాజు రాణిగారి దగ్గరికి వెళ్ళి రెండు ప్రశ్నలు వేస్తాడు. మహారాణి, నేను మీ శిల్పం చెక్కడానికి వచ్చాను. అయితే అంటే ఆ మాట చెప్పడు, నేను ఇక్కడ పొరపాటును చెప్పాను, ఎందుకంటే ఆశ్చర్యపరచాలి కదా, అందుకని ముందుగా ఈ మాట చెప్పడు. కానీ మహారాజు దగ్గరికి వెళ్ళి శిల్పకారుడు ఏమంటారు అని అంటే కనుక, స్త్రీలు అత్యంత సంతోషంగా ఎప్పుడు ఉంటారు అని చెప్పి ప్రశ్నిస్తాడు. అప్పుడు ఆ మహారాణి ఏం చెప్తుంది అని అంటే, ఏ స్త్రీ అయినా సరే కానీ, కేవలం నేను మాత్రమే కాదు, ఏ స్త్రీ అయినా సరే కానీ తన భర్త అన్నీ తనతో పంచుకున్నప్పుడు, తన బిడ్డలు తనను ప్రేమగా చూసుకుంటున్నప్పుడు, కష్టం సుఖం అర్థం చేసుకుంటున్నప్పుడు, తను బ్రతికినంతకాలం తన బిడ్డలు తనతోనే ఉన్నప్పుడు ఏ స్త్రీ అయినా సరే కూడా సంతోషపడుతుంది అని చెప్పి చెప్తుంది. ఆ తరువాత అత్యంత దుఃఖంతో ఏ స్త్రీ అయినా కానీ ఎప్పుడు బాధపడుతుంది అని చెప్పి అడుగుతాడు. అత్యంత దుఃఖపడే స్త్రీ ఎప్పుడైనా సరే కానీ దాని వెనుక కారణం ఏంటి అంటే కనుక భర్త చెప్పిన మాట వినకపోవడం, భర్త పరాయి స్త్రీ మోహంలో ఉండడం వల్ల, లేదా తనను పట్టించుకోకుండా తన పనులే తనకు ముఖ్యం అని చెప్పి అనుకున్నప్పుడు, ఇలా భార్యకు దూరంగా ఉన్నప్పుడు ఏ భార్య అయినా కానీ అత్యంత దుఃఖంలో ఉంటుంది అని చెప్పి చెప్తుంది. ఈ రెండు మాటలు విన్న కళాకారుడు ఇంటికి వెళ్ళిపోయి ఒక అందమైన శిల్పాన్ని అయితే చెక్కుతారు అన్నమాట. చెక్కి దాని మీద ఒక క్లాత్ అంటే ఒక తెల్ల గుడ్డని కప్పేస్తారు. ఇక తెల్లవారి పుట్టినరోజు అనగా ఒకరోజు ముందే ఆ కళాకారుడు ఆ శిల్పాన్ని తీసుకుని రాజమందిరానికి వెళ్తారు. వెళ్ళిన తరువాత సరిగ్గా పుట్టినరోజు సమయం కూడా ఆసన్నం అవుతూ ఉంటుంది. ఇక మహారాజు ఆ శిల్పాన్ని తీసుకుని వెళ్ళి మహారాణి గారి ముందు ఉంచి, దేవి, ఈ యొక్క పుట్టినరోజు బహుమతిగా నీ కోసం నేను ఒక ఆశ్చర్యపరిచే బహుమతిని తీసుకుని వచ్చాను. ఆ బహుమతి ఏంటో చూస్తావా అని చెప్పి ఆ గుడ్డను తీయమని చెప్పి దేవికి చెప్తారు. అప్పుడు ఆ మహారాణి ఆ గుడ్డను చిన్నగా తీస్తూ, ఆ గుడ్డను తీసేటప్పుడే తన కళ్ళల్లో ఆనంద బాష్పాలు అనేవి వచ్చేస్తూ ఉంటాయి. అలా ఆ క్లాతుని కిందకు దించుతూ తను ఏడ్చేస్తారు. అలా ఏడ్చేసరికి మహారాజుకు చాలా కోపం వచ్చేస్తుంది. ఈ యొక్క శిల్పం సరిగా బాగా రాలేదు అని చెప్పి మహారాణి బాధపడుతుంది, ఏడుస్తుంది. అసలు ఆ శిల్ప కళాకారుడు ఎక్కడా, అతన్ని వెంటనే తీసుకురండి అని చెప్పి చెప్తారు. చెప్పిన తర్వాత రాజుగారు ఆ యొక్క సేవకులకైతే మహారాణి ఏమంటుందంటే, ఆగండి ఆగండి, ఆ ఈ శిల్ప కళాకారుడు చాలా చక్కని శిల్పాన్ని చెక్కాడు. నిజానికి ఇవి నా కన్నీటి బాష్పాలు కాదు, నా ఆనంద బాష్పాలు. నేను ఇంత సంతోషంగా జీవితంలో ఎప్పుడూ కూడా నేను లేను అని చెప్పి ఆ తనలో తనే చాలా నవ్వుకుంటూ ఉంటుంది, చాలా ఏడ్చేస్తూ ఉంటుంది, ఆనందంతో కన్నీరు వచ్చేస్తూ ఉంటుంది. అసలు ఇంతకీ ఆ శిల్పంలో ఏముంది అని చెప్పి మహారాజు కూడా ముందుకు వచ్చి చూస్తారు. ఆ యొక్క శిల్పం పక్కన తన భర్త, తన యొక్క ఆ రెండు చేతులలో తన బిడ్డలు ఉండేసరికి తన యొక్క భర్త తనతోనే ఉన్నందుకు, తన బిడ్డలు తనతోనే ఉన్నందుకు తనకు ఆనంద బాష్పాలు అలా కన్నీటి రూపంలో జలజల కారిపోతూ ఉన్నాయి. చాలా సంతోషంగా ఉంది. ఇదే నా జీవితంలో కూడా ఉంటే బావుండు, ఇది లేకనే నేను ఇన్ని సంవత్సరాల నుంచి బాధపడుతూ ఉన్నాను అని చెప్పి మహారాజుతో చెప్పేస్తారు ఆవిడ మహారాణి. అప్పుడు ఆ యొక్క కళాకారుని పిలిపించి, ఈ శిల్పంలో ఉన్న ఆంతర్యం ఏంటి, అంత సంతోషపడడానికి ఇందులో ఏముంది, నేను నా బిడ్డలు ఉన్నారు పక్కన, కానీ మహారాణి కళ్ళల్లో ఎందుకు ఆనంద బాష్పాలు వచ్చాయి అని చెప్పి శిల్పిని పిలిచి మహారాజు గారు ప్రశ్నిస్తారు. అప్పుడు ఆ శిల్పి ఏం సమాధానం చెప్తారు అంటే కనుక, మహారాజా, ఎప్పుడైనా సరే కానీ ఏ స్త్రీ అయినా సరే కానీ సంతోషంగా ఉండేది ఎప్పుడు అంటే కనుక తన భర్త తన బిడ్డలు తనతో ఉన్నప్పుడు, తన మంచి చెడు కష్టం సుఖం దుఃఖం ఆనందం అన్నీ కూడా తనతో పంచుకున్నప్పుడు ఆనందంగా ఉంటుంది. కానీ స్త్రీ ఎప్పుడు దుఃఖంలో ఉంటుంది అంటే కనుక తన భర్త తనను పట్టించుకోకుండా తన పనులలో మునిగిపోయినప్పుడు, తనకి ఏమాత్రం కొంచెం సమయాన్ని కూడా ఇవ్వనప్పుడు, అదేవిధంగా తన బిడ్డలు తనను దూరంగా పెట్టినప్పుడు స్త్రీ బాధపడుతుంది. కనుక ఈ యొక్క శిల్పంలో మీరు తనతోనే ఉన్నారు, మీ బిడ్డలు కూడా తనతోనే ఉన్నారు అని మహారాణి గారు కోరుకుంటున్నారు అదే అని చెప్పి ఆ యొక్క శిల్పి రాజుగారికి సమాధానం ఇచ్చేసరికి రాజుగారు చాలా ఆనందపడిపోతారు. అవును కదా, నిజమే, నేను ఎప్పుడు కూడా రాణిగారు బాధలో ఉంది ఇది ఒక్కటే చూస్తూ ఉన్నాను అంత మాత్రమే, కానీ నేను చేస్తున్న తప్పేంటో నేను గ్రహించలేకపోయాను. ఎప్పుడు కూడా రాజ్యము ప్రజలు అని చెప్పి ఇరవై నాలుగు గంటలు నా యొక్క సమయాన్ని మొత్తం కూడా రాజ్యానికి ప్రజలకు అప్పచెప్పాను. పెళ్లి చేసుకున్న తనను ఒక గదిలో బంధించినట్లుగా చేశాను. ఇన్ని సంవత్సరాల నుంచి ఏ రోజు కూడా తనతో ప్రేమగా మాట్లాడలేదు, తనతో ప్రేమగా మంచి చెడు కలిపి పంచుకోలేదు, తనతో కలిసి భోజనం చేయలేదు. ఇలా భోజనం చేయక తనతో ప్రశాంతంగా మనసు విప్పి మాట్లాడి చాలా సంవత్సరాలు అయిపోయింది. నా నుంచి రాణి కోరుకునేది ఇదా, నేను ఇన్నాళ్ళు ఎందుకు గ్రహించలేకపోయాను అని చెప్పి బాధపడి దానికి తగ్గట్టుగా క్షమాపణ అడుగుతాడు రాణిగారి దగ్గరికి వెళ్ళి రాజు. అప్పుడు మహారాణి చాలా సంతోషపడిపోతుంది. ఇక శిల్పిని ఏమంటారు అంటే, కనుక నువ్వు నా రాజ్యంలోనే ఎప్పుడు ఉండి శిల్పాలు చెక్కుతూ ఉండు, నీకు బ్రతికినంతకాలం నేను ఆదాయం ఇస్తాను అని చెప్పి అనగా దానికి శిల్పి అంటారు, ఏమంటారంటే, నా భార్య చెప్పింది మహారాజా, ఎప్పుడైనా సరే కానీ మహారాజుతో స్నేహం కానీ మహారాజుతో శత్రుత్వం కానీ రెండూ మంచివి కాదు. నేను ఎప్పుడూ మీకు దగ్గర ఉండడానికి కుదరదు. నేను నా భార్య బిడ్డలతో నా ఇంటి దగ్గర ఆ శిల్పాలు చిక్కుకుంటూ అలాగ వచ్చిన రూపాయితోనే ఆనందంగా బ్రతుకుతాను అని చెప్పి చెప్తారు. అప్పుడు శిల్పి చెప్పగానే ఆ మాటలు విన్న మహారాజుకు నిజమే కదా అని చెప్పి అనిపిస్తుంది. అయితే ఇక్కడితో కథ ముగుస్తుంది. ఈ కథ ద్వారా అమ్మవారు మనకేం చెప్పాలి అనుకుంటున్నారు, ఆ నీతి ఏంటి అంటే కనుక, బిడ్డా ఎప్పుడైనా సరే కానీ నువ్వు కూడా నీ భర్త నుంచి కోరుకుంటున్నది అదే కదా. నీ భర్త నీకు ఏమాత్రం కూడా సమయాన్ని ఇవ్వకుండా తన సమయాన్ని అంతా కూడా బయట గడుపుతూ ఉన్నారు అని చెప్పి కదా నీ యొక్క బాధ. నీ బిడ్డలు నువ్వు చెప్పిన మాట వినడం లేదు అనే కదా నీ బాధ అంతా. అయితే ఈ కథని నువ్వు వారికి తప్పకుండా ఉపయోగించి విని వినిపించి ఉంచాలమ్మా. ఎందుకంటే ఇది నీ మాట నా మాట కాదు తల్లి, ఇది దుర్గమ్మ మాట. ఆ మాట అని చెప్పి వినిపించు. ఖచ్చితంగా ఇది విన్న ఇరవై నాలుగు గంటల్లోనే నీ భర్తలో మార్పు వస్తుంది. ఎందుకు అని అంటే ఈ మార్పు అనేది భూమి మీద ఒకరికి ఒకరు ఏ స్వార్థము లేకుండా, ఏ కల్మషము లేకుండా ప్రేమగా కలిసేది భార్యాభర్తలు మాత్రమే. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి తననే నమ్ముకుని వస్తుంది భార్య. అటువంటి భార్యకు తనకు కొంచెం సమయాన్ని ఇచ్చి తన మనసులో ఉన్న ఆలోచనలతో నేను ఉన్నాను అనే ధైర్యాన్ని ఇవ్వడం భర్త యొక్క మొదటి గొప్ప లక్షణం కదా. ఆ లక్షణాన్ని నీ భర్త నీతో పంచుకునేలాగా తన మనసుని నేను మారుస్తానమ్మా. ఎందుకంటే నా బిడ్డ బాధపడుతూ ఉంటే నేను సంతోషంగా ఉండలేను తల్లి. నీకు ఏం కావాలో నాకు తెలుసు. నీ భర్త నుంచి నేను చక్కగా ఆ సమయాన్ని నీకు కొంచెం ఇవ్వడం లేదని సమయాన్ని ఖచ్చితంగా ఇది విన్న తర్వాత నీ భర్త నీకు ఇస్తారు బిడ్డ. నిన్ను ప్రేమగా చూసుకుంటారు, నీ యొక్క మంచి చెడు ఆలకిస్తారు. ఈ ప్రపంచంలో తల్లిని మించిన దైవం లేదు కదా. కనుక నీ బిడ్డలు కూడా కొంచెం నీతో రెటమతంగా మాట్లాడుతూ ఉన్నారు కదూ అనే కదా నీ బాధ తల్లి. నీ యొక్క ఆందోళన అయితే నీ బిడ్డలకు కూడా ఈ కథను వినిపించమ్మా. ఎందుకంటే ఏ కల్మషము లేకుండా, ఏ స్వార్థము లేకుండా, ఏది ఆశించకుండా తన బిడ్డలు ఒక స్థాయిలో ఉంటే ఒక సంతోషం పడేది ఈ భూమి మీద ఎవరైనా ఉన్నారు అంటే అది కేవలం ఒక్క తల్లి మాత్రమే. కనుక ఆ తల్లిని వదులుకోకూడదు, ఆ తల్లిని గౌరవించాలి, ఆ తల్లిని ప్రేమించాలి, ఆ తల్లిని లాలించాలి అని చెప్పి నీ బిడ్డలకు అర్థమయ్యేలాగా నేను చెప్తాను బిడ్డ. కనుక ఈ కథను కూడా వారికి వినిపించమ్మా. ఇది విన్న ఇరవై నాలుగు గంటల్లోనే నీ జీవితంలో అద్భుతం జరుగుతుంది. నువ్వు ఆశించిన మార్పులు నీ భర్త బిడ్డలలో వస్తాయి. కనుక నిర్లక్ష్యం చేయకుండా నేను వినిపించమన్నాను అని చెప్పి మరీ వారికి వినిపించు బిడ్డ అని చెప్పి ఈరోజు అమ్మవారైతే మనకు చాలా చక్కటి అత్యద్భుతమైన సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశంలో ఎంతో ఆంతర్యం ఉంది కదా. ఎన్ని పనులు చేసుకుని వచ్చినా బయట నలుగురిలో కలిసి మాట్లాడతారు మగవారు, కానీ భార్య ఒక్కటి నాలుగు గోడల మధ్య ఒంటరిగా ఉంటుంది. తనతో మంచి అయినా చెడు అయినా పంచుకోవడానికి కేవలం తన భర్త మాత్రమే అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటుంది. అలా ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ ఉన్న భర్త ఇంటికి వచ్చిన తరువాత తనతో ఏమీ మాట్లాడకుండా ఫోన్ చూసుకుంటూ నిద్రపోతూ ఉంటే గనక తనకు అన్నీ మంచి అయినా చెడ్డ అయినా కానీ సర్వస్వం తన భర్తే కదా అని అనుకుంటుంది. అనుకున్నప్పుడు తనకు కొంత సమయాన్ని కూడా ఇవ్వనప్పుడు ఖచ్చితంగా ప్రతి ఆడపిల్ల బాధపడుతుందండి. అలా బాధపడకూడదు అన్న ఉద్దేశంతోనే ఈరోజు అయితే నేను ఈ విధంగా చెప్పాను. తల్లి, ఈ కథ నీకు నచ్చింది అనిపిస్తే చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దమ్మా. మొదటిసారి మన ఛానల్లోకి కనుక వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరి కొంతమంది అమ్మ బిడ్డలకు వీడియోని షేర్ చేయడం కా మాత్రం మర్చిపోవద్దండి. మరలా మరో చక్కని అమ్మవారి సందేశంతో కలుసుకుందాం. అంతవరకు కూడా అమ్మవారి యొక్క ఆశీస్సులు ఈ శుక్రవారం రోజున మనందరిపైన ఉండాలి అని చెప్పి నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన అమ్మవారు మనకు ఈరోజు మన ఒంటరితనాన్ని ఏ ఏదైతే ఉందో మనకు అదంతా దూరం చేసి అష్టైశ్వర్యాలు మనకు మన జీవితంలో ఏదైనా సరే కావాల్సింది మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా తీర్చేయాలని చెప్పి మీకు అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు మనకు అమ్మవారి ద్వారా మనకు రావాలి అని చెప్పి అమ్మవారు ప్రసాదించాలి అని చెప్పి అమ్మవారి తరపున నేను మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా మీ తరపున అందరినీ కూడా my prayers అయితే పెట్టించి మీకు ఖచ్చితంగా పూజ అనేది చేయించడం జరుగుతుంది ఫ్రెండ్స్. మనందరికీ కూడా ఈ శుక్రవారం రోజున శుభం జరగాలని మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటూ మరలా మరో చక్కని అమ్మవారి సందేశంతో మరలా మీ ముందుంటానండి. అంతవరకు అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు.